బైపోల్ ఎలక్షన్ లో ఉత్కంఠకు తెర వీడనుంది. కాసేపట్లో ఫలితాలు, తుది ఫలితాలు ప్రకటించబోతున్నారు ఎన్నికల కమిషన్. సో ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ఈ రోజు కౌంటింగ్ ఏరియాలో ఉన్నాము. మనతో పాటు రూపా గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి స్టార్టింగ్ నుంచి, మొదటి నుంచి ఎంతో కష్టపడి అటు సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కూడా ఖచ్చితంగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పేసి బల్లగుద్ది మరీ చెప్పింది. సో మనతో పాటు రూపా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, చాలా హ్యాపీగా ఉన్నాం.
ఆ
ఎవరెవరో వచ్చేసి మా తమ్ముడిని హీరో చేసిరు, మా తమ్ముడు రౌడీ అని చెప్పిరు.
ఆ
మా తమ్ముడు ఈ రోజు హీరోగా జూబ్లీహిల్స్ గడ్డ మీద జెండా ఎగరేసిండు.
ఆ చాలా హ్యాపీగా ఉన్నారు.
మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
ఎట్లా అనిపిస్తుంది? సంబరాలు ఏ రకంగా ఉండబోతున్నాయి మరి?
చాలా ఘోరంగా ఉంటాయి సంబరాలు, టిఆర్ఎస్ వాళ్ళకి ఊహించుకోలేకుండా ఉంటాయి.
టిఆర్ఎస్ స్టార్టింగ్ నుంచి కూడా మీరు చెప్తున్నారు ఇరవై ఐదు వేల మెజార్టీ పైచిలికే వస్తుందని చెప్తున్నారు కదా.
నేను స్టార్టింగ్ లో చెప్పిన, నేను జాయినింగ్ రోజు కూడా మీరే వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటే ఈ స్టార్టింగ్ లో ఏమన్నా ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ దాకా మెజారిటీ తోటి మేము గెలుస్తున్నామన్నాం.
అవును.
అదే నేను ఇచ్చిన మాట మీద నా తమ్ముడిని నిల్చోబెట్టినాం. అదే భారీ మెజారిటీ తోటి గెలుస్తామని మాట ఇచ్చినాం. భారీ మెజారిటీ తోటి నా తమ్ముడిని గెలిపించుకున్నాం. నా తమ్ముడిని జూ జూబ్లీహిల్స్ అడ్డా నవీన్ అడ్డా చేసినాం.
ఓకే, జూబ్లీహిల్స్ ప్రజలకి ఏం చెప్తారు మరి?
జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము, వాళ్ళకందరికీ పాదవందనాలు. ఇంకొకటి, జూబ్లీహిల్స్ ప్రజలు ఈ రోజు కేటీఆర్ గాని, రోహిత్ రెడ్డికి గాని, సునీతమ్మకి గాని ఎట్లాంటి గుణపాఠం చెప్పారంటే వాళ్ళందరికీ మేము జూబ్లీహిల్స్ ప్రజలకి రుణపడి ఉంటాం, కృతజ్ఞతలు.
ఓకే, చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుంచి తను బీజేపీ పార్టీ నుంచి ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఒకటే మాట పట్టుకుంది, ఇరవై ఐదు వేల పై మెజార్టీతోనే మేము గెలుస్తాము అని చెప్పింది. అదే రకంగా ఈ రోజు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ పైబడే ఇప్పుడు గెలవబోతున్నారు. కాసేపట్లో కూడా అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కూడా ఉంది.